హాయ్ ఫ్రెండ్స్, సరదాగా మేమైతే ఇక్కడ పక్కన ఉన్నటువంటి చెరువు చెరువు దారినైతే నేను వెళ్తూ ఉండగా ఇక్కడ కొంతమంది వ్యక్తులు అయితే ఈ చెరువులో చేపలు పట్టడానికి అయితే సరదాగా వాళ్ళు వచ్చారు. చూడండి, వీళ్ళ ఇక్కడ
నేను కట్టనే
ఎలక్ట్రిక్ గ్యాలంతోనైతే వీళ్ళ చేపనైతే పట్టారు. కానీ ఇది చిన్న గుంటలోకి అయితే ఇది చెరువులో నుంచి, ఇది చూడండి, ఈ చెరువులో నుంచి వాళ్ళు ఆ గ్యాలంతో పట్టినప్పుడు ఈ చిన్న గుంటలోకి అయితే జారిపోయింది. ఇప్పుడు దాన్ని వీళ్ళు చేతులతో పట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి చూద్దాము ఆ చేప అనేది వీళ్ళకి దొరుకుద్దా దొరకదా అని వాళ్ళు చాలా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం చూద్దాం. చేప అయితే దాన్ని కొరమీన అయితే అని వాళ్ళు అంటున్నారు. ఇంచుమించు అది ఒక కేజీ కేజీన్నర వరకు అయితే ఉంది. చూద్దాం దొరుకుద్దో దొరకదో. చూడండి చూడండి ఎలా అయితే వీళ్ళైతే చాలా చాలా చాకచక్యంగా అయితే ఈ చేపనైతే వాళ్ళు చాలా ఈజీగా అయితే పట్టారు. చూడండి, దాని పేరు అయితే కొరమీను. వాళ్ళ కష్టానికైతే ఫలితం అయితే దక్కింది. ఇంచుమించు ఈ చేప అనేది అయితే కేజీ లోపు అయితే ఉండొచ్చు. చూద్దాం వాళ్ళు ఏ గ్యాలంతోనైతే దాన్ని పట్టారు అనేది ఒకసారి చూద్దాం. అని ఒకసారి ఆ గ్యాలం చూపించు. చూడండి, ఈ గ్యాలం అనేది మనకి మనకు ఆన్లైన్లోనైతే అవైలబుల్గా మనకి ఆన్లైన్లో ఇవి దొరుకుతూ ఉంటుంది. చూద్దాం. అలా ఇంచుమించు ఒక అరగంట నుంచి అయితే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎలా అయితే ఒక అర కేజీ పైన కేజీ లోపు ఉన్నటువంటి ఆ కొరమీన అయితే వాళ్ళకి దొరికింది.
ఆపని
అదే చూద్దాం, ఇంకోటి అయితే లైన్లో ఉన్నట్టుంది. చా మిస్ అయింది.
యా, నువ్వు నువ్వు చేంజ్ చేసుకో.
చూడండి, చాలా సరదాగా చాలా ఈజీగా అయితే ఉంది. చూడండి, ఆ గ్యాలానికి చివరైతే చిన్న కప్పలాగా అయితే ఉంది, ప్లాస్టిక్ కప్ప. దాన్ని గ్యాలం అయితే వేసే వాళ్ళు దాని ద్వారా అయితే చేపలు అనేది పడుతున్నారు.
అని ఆపని అని ఆపే.
Okay, thank you.